ఆ ధరణి అనేది కంప్లీట్ అయ్యాక పనిచేసినటువంటి విఆర్ఓలు మెచ్చుకొని వాళ్ళకి అవార్డులు కూడా ఇవ్వడం జరిగింది. రాత్రింబవళ్ళు పనిచేశారు, కొంత బోనస్ లాంటిది కూడా ఇచ్చాడు వాళ్ళకు, కొంత గిఫ్ట్ రూపకంగా మా మానిటర్ రూపకంగా కొంత వాళ్ళకు గిఫ్ట్ కూడా ఇచ్చాడు. విఆర్ఓలు అంటే ఏమనుకున్నారు, చాలా బాగా పనిచేశారు వాళ్ళు, తెలంగాణ రైతులు ఎప్పటికీ మర్చిపోయినటువంటి ఒక అద్భుతమైన పని టేకప్ చేశారు వాళ్ళు. దాంట్లో దాని మొత్తం రికార్డ్ అంతా దాంట్లో కంప్యూటరైజ్ కాబడింది కాబట్టి మనం వాళ్ళని మెచ్చుకోవాల్సిందే అని చెప్పి వాళ్ళని బాగా మెచ్చుకొని వాళ్ళకు పారితోషికం ఇప్పించి దాని పోర్టల్ని పేరు పెట్టేసి క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయించుకొని అసెంబ్లీలో పెట్టి పాస్ అయిన తెల్లారి వాళ్ళ మీద దాడి చేయడం మొదలుపెట్టాడు. ఏమని మొదలుపెట్టిండు, ఒక అజ్ఞాత వ్యక్తికి ఫోన్ చేసి ఆ అజ్ఞాత వ్యక్తి ద్వారా మా పటవారీలు ఇట్లా టార్చర్ పెడతా ఉన్నారు, ఇగో ఈ పనికి ఇంత అడిగారు, ఈ పనికి ఇంత అడిగారు అంటూ మొత్తం విఆర్ఓలను వ్యవస్థను దుంపనాశనమయ్యే పద్ధతిలో వాళ్ళను అవమానించడం మొదలుపెట్టాడు. పార్టీ పత్రిక అయిన స్థానికంగా ఉండే తెలంగాణ దినపత్రికలో ధర్మగంట పేరు మీద ప్రజల అభిప్రాయాలు తెలుసుకుంటూ వీరి అభిప్రాయాలే ఆ అభిప్రాయాలు అనుకుంటూ ఒక్కొక్క వ్యక్తికి ఫోన్ చేసి నేను ఈ కష్టాలు పడ్డా, ధరణి చాలా బాగా వచ్చింది, నేను ఫలానా కష్టాలు పడ్డా, ధరణి వల్ల నాకు ఈ లాభమైంది, ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది, మేమైతే బాగా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాము, ఇట్లా డైలీ ధర్మగంటం పేరు మీద రెవెన్యూ వ్యవస్థ మీద ఒక దుర్మార్గమైన, క్షమించాలి, దుర్మార్గమైన పద్ధతి అంటే మన వ్యవస్థను మనం అవమానించుకోవద్దండి. మా ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు, నలుగురు పిల్లలు ఏదైనా బయట ఏదైనా తప్పు చేస్తే మనం ఇంట్లో మందలించుకోవాలి కానీ పది మంది ముంగట మన పిల్లల్ని బదలాం చేయకూడదు కదా. అది సహజ న్యాయసూత్రం, అది అది లోకం లోకం తీరదు కదా. మన పిల్లలు బయట తప్పు చేస్తే అట్లా చేయడు నా కొడుకు అని చెప్పి తీసుకొని వచ్చి ఇంట్లో విడుస్తాం, అట్లా ఏం చేసినారా. ఈయన తన వ్యవస్థలోని తన వ్యక్తులను తన ప్రజల ముందే అవమానించడం అనేది నేను ఎక్కడ చూడలేదు. అట్లా అవమానించడము, అవమానిస్తూ అవమానిస్తూ అట్లా అవమానిస్తూనే ఉండడం. మీరు dharani portal తీసుకొచ్చారు, it's welcomable. కొన్ని స్టెప్స్ తీసేసారు మీరు, దాదాపు నాలుగైదు లెవెల్స్ని కట్ చేసారు మీరు. ఎంతవరకు సమంజసం అది? ఏం ఆల్టర్నేట్ పెట్టారు మీరు? అవన్నీ అని చెప్పేసి స్లోగా వాళ్ళ మీద దాడి చేస్తూ చేస్తూ ఎందాక తీసుకొచ్చిండంటే వాళ్ళని తొలగించే స్థాయికి తీసుకొచ్చేసాడు. అరే నీ కుటుంబ సభ్యుని నువ్వు ఎట్లా అవమానించుకుంటావు? అది రెవెన్యూ మీటింగ్స్లో మేము ఏమనుకుంటామంటే మన స్టాఫ్ ఏదైనా తప్పు చేస్తే పబ్లిక్ వచ్చి గడబడి చేస్తే ఆ వ్యక్తి మీద మన స్టాఫ్ను మనం కాపాడుకోవాలి. కాపాడుకొని వాళ్ళందరూ పోయాక అతన్ని విడిగా పిలిచి మాట్లాడి ఆయన సమస్య ఏందో తెలుసుకొని మనం ఇంటర్నల్గా మనం మన స్టాఫ్ను మనం మందలించాలి తప్ప నువ్వు పది మంది ముంగట పబ్లిక్ వచ్చి తిట్టిపోయి మనం తిడితే ఇంకా మనకి సేఫ్టీ ఏముంటుంది? ఆ సేఫ్టీ లేకుండా చేసేసారు మీరు, మొత్తం తొలగించేసారు ధరణిలో. ఇంకా పాలన ఎక్కడ ఉందిగా? దీనికంటే ముందు కూడా ఏమైందంటే two thousand eighteen seventeen record base చేసుకుని ధరణిలో ఎప్పుడైతే మీరు పోర్టల్ పెట్టారో అప్పటికే రికార్డుగా ఉన్నటువంటి పహాణీలు వన్ బి రిజిస్టర్లో చాలా తప్పులు ఉన్నాయి. దాంట్లో పేర్ల తప్పులు ఉన్నాయి, తండ్రి పేరు తప్పు ఉంది, భూమి రకం తప్పు ఉంది, ఆక్యుపేషన్ కాలంలో పేరు తప్పు ఉన్నది, లేకపోతే పంట రకాల తప్పులు ఉన్నాయి. అంటే ఒక పేరు ఒక లైన్ తీసుకుంటే, ఒక పట్టేదారు తీసుకుంటే ఆయన పేర్లో ఉన్న తలకట్టు దీర్ఘము, కొమ్ము దీర్ఘము, ఐత్వము, ఓత్వంలో తప్పు ఉంటే తండ్రి పేరులోనన్నా ఏదైనా ఒక తప్పు దొరికింది. ఈ రెండు కరెక్ట్గా ఉంటే విస్తీర్ణంలో తేడా వచ్చింది. ఈ మూడు కరెక్ట్గా ఉంటే భూమి రకంలో తప్పు వచ్చింది. అరే ఎట్లా మరి ఇది ఉండాలి కదా, ఏదో ఒకటి కంట్రోలింగ్ పాయింట్ ఉండాలి కదా. ఏమీ లేదు, అమాతం తీసుకుపోయి అలాగే dharani portal కూర్చోబెట్టారు. ఆ తప్పులన్నీ అలాగే ఉండిపోయినాయి. అవకాశం ఇచ్చిర్రా? ఇయ్యలేదు. తప్పులు చాలా ఉన్నట్టుగా మీ నోటీస్కి వచ్చిందనే విషయం అందరికీ తెలుసు. ఆ తప్పులను మరి కరెక్షన్ చేయడం కోసం ఒక ఆప్షన్ ఇచ్చిరా? ఇవ్వలేదు. తప్పులు కరెక్షన్ చేయమని చెప్పి ఏదైనా ఎగ్జిక్యూటివ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిరా? ఇవ్వలేదు. ఏది ఇవ్వలేదు. తప్పులు దొరికినాయి, తప్పులు దొరికినాయి అంటూ ఇది చేశారు.